తమ్నేల్ అయితే చూసారు కదా, కొన్ని ఇబ్బందుల గురించి మాట్లాడాలనిపించింది. ఎందుకంటే ఒక వీడియో క్రియేషన్ వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఎంత కష్టపడితే నెక్స్ట్ మిగతా ఇంట్రడక్షన్ నా గురించి అవన్నీ కూడా నేను మానిటైజేషన్ అయిపోయిన తర్వాత చెప్తాను. అసలు ఎందుకు చూడాలి, మీ కంటెంట్ ఏంటి, మీ ఛానల్లో వీడియోస్ దేని గురించి అనే విషయం అడుగుతూ, అసలు ఎంత ఈజీ జాబ్ ఇది, ఇదేదో బాగుంది మంచిగా పెట్టుకున్నావు అంటారు అనమాట నన్ను చాలామంది.
బాబాయ్, జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏది రాదు.
అవసరమా 24 గంటలు ఫోన్లోనే ఉంటారు, అవసరమా 24 గంటలు ఫోన్లోనే ఉంటారట. పిల్లలకి ఇచ్చిన అనుకోండి, అయ్యో పిల్లోడిని మొత్తం ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ చేసేసింది అంటారనమాట. అదొక రకమైన గిల్ట్ ఫీలింగ్ అనిపించేది అట్లా అనగానే.
ఇక్కడ మనకు నచ్చినట్టు బతకాలంటే మన జాతకం దేవుడు మందు కొట్టి రాసి ఉండాలి.
కనెక్ట్ అవుతారు చాలామంది, తిట్టుకుంటారు కావచ్చు నాకు తెలిసి. సంవత్సరం నుంచి నేను వీడియోలు పోస్ట్ చేస్తున్నా, నాకు రూపాయి రాలేదనమాట. నాకు వచ్చిన నాలెడ్జ్ తోటి నాకు వచ్చినంతనే వెళ్తున్నా, ఇంకా గట్టిగా అనుకుంటే ఏదైనా అవుతుంది అంటారు కదా. సో నిజంగా Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ అయితే చూసారు కదా, కొన్ని ఇబ్బందుల గురించి మాట్లాడాలనిపించింది. ఎందుకంటే చాలామందికి చాలా విషయాలు తెలియవు, వీళ్ళేదో హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా వీడియోలు చేసేసుకుంటున్నారు అనుకుంటారు. బట్ ఈరోజు అయితే నాకు చెప్పాలనిపించింది అనమాట, ఒక వీడియో క్రియేషన్ వెనకాల ఎంత కష్టం ఉంటుంది, ఎంత కష్టపడితే సక్సెస్ వస్తుంది, ఎలాంటి హెల్ప్ తీసుకోవాలి, ఎవరు హెల్ప్ చేస్తారు, ఏంటిది, ఇవన్నీ విషయాల గురించి ఈ రోజు అయితే వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నా. మోస్ట్లీ ఒక 10 minutes అయితే ఉంటుండొచ్చు, ఓపిక్గా వినండి. అండ్ మీలో ఎవరికైనా ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనిపిస్తే ఇవ్వండి. అండ్ నేను చెప్పినవి మీకు ఎవరికైనా కనెక్ట్ అయితే కూడా కామెంట్ చేయండి, మీకు ఇలాంటివి ఫేస్ చేసిర్రు అని చెప్పేసి. నేనైతే లిటరలీ చాలా చాలా ఫేస్ చేస్తున్నాను అనమాట. సో ప్రతి ఒక్కరికి ఉంటుంది వీడియో క్రియేషన్ అంటేనే అదొక రకమైన ఏమంటారు అడ్వెంచర్ అనే చెప్పాలి నా విషయంలో. ఇదే అని కాదు, ఏ పనిలో అయినా అడ్వెంచర్స్ ఉంటాయి, ఏమంటారు కష్ట సుఖాలు ఉంటాయి, లాభ నష్టాలు ఉంటాయి, ఒడిదొడుకులు ఉంటాయి. ఇవన్నీ కొంచెం పెద్ద మాటలే అయి ఉంటాయి, బట్ ప్రతి పనిలో కూడా ఇవన్నీ ఉంటాయి. సో నేను చేసే పనిలో కూడా ఇట్లాంటివన్నీ కూడా కలుగుతున్నాయి. సో మీకు కూడా ఇట్లానే అనిపిస్తుందా, నాకు మాత్రమే ఇట్లుందా అనేది అయితే తెలుసుకోవాలని ఉంది. సో అవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లోపలికి వెళ్ళిపోదాం, let's start the show. యాక్చువల్గా ఈ వీడియోని నా కంటెంట్ గురించి చెప్పడంతో స్టార్ట్ చేస్తా. ఎందుకంటే చాలామంది అడుగుతున్న క్వశ్చన్, అసలు ఎందుకు చూడాలి, మీ కంటెంట్ ఏంటి, మీ ఛానల్లో వీడియోస్ దేని గురించి అనే విషయం అడుగుతున్నా. నేను నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత చెప్దాం అనుకున్నా, బట్ అప్పటి వరకు కూడా కష్టం అనమాట. ఎందుకంటే మనం పబ్లిక్లో వీడియోస్ పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఉన్న డౌట్స్కి క్లారిఫికేషన్ ఇవ్వడం అనేది మన బాధ్యత. సో నేను ఇప్పుడు నా ఛానల్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను మా ఫ్యామిలీకి సంబంధించిన వీడియోలు అయితే చేస్తాను అనమాట. నాకు చాలా పెద్ద ఫ్యామిలీస్ ఉన్నాయి, అత్తగారి సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ. సో మేము కలిసినప్పుడు పార్టీస్ అయినప్పుడు, ఫంక్షన్స్ అయినప్పుడు, గెట్ టుగెదర్స్ అయినప్పుడు కానీ, ట్రావెలింగ్ చేసినప్పుడు కానీ, మా ఫ్యామిలీలో జరుగుతున్న ఏమైనా డిఫరెంట్ ఫార్మాలిటీస్ ఉన్నప్పుడు కానీ వీడియోస్ అన్ని క్యాప్చర్ చేసి మంచి మెమరీస్ లాగా క్రియేట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో అది నా కంటెంట్. సో నెక్స్ట్ మిగతా ఇంట్రడక్షన్ నా గురించి అవన్నీ కూడా నేను మానిటైజేషన్ అయిపోయిన తర్వాత చెప్దాం అనుకుంటున్నా. సో స్టిల్ నాకు మానిటైజేషన్ అవ్వలేదు అండ్ నేను సంవత్సరం నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో దీని గురించి నాకు బేసిక్గా స్టార్ట్ చేసినప్పుడు ఎక్కువ ఏం తెలియదు అనమాట. ఏదైనా లోతు దిగే కొద్దీ తెలుస్తుంది అంటారు కదా. సో అట్లా నాకు youtubeలో స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటేనే మొత్తం అంతా అర్థమైందనమాట. అసలు మానిటైజేషన్ అనే ప్రాసెస్ ఉంటుందని, వ్యూస్ గురించి కానీ వాచ్ అవర్స్ గురించి కానీ ఇవన్నీ ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరికీ తెలియవు. సో అట్లనే నాకు కూడా ఏం తెలియకుండానే దీంట్లోకి అయితే వచ్చిన. ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాలు అయితే తెలుసుకున్నా. మానిటైజేషన్ కావాలంటే ఎన్ని వాచ్ అవర్స్ కావాలి, ఎన్ని వ్యూస్ కావాలి, సో ఇట్లాంటి విషయాలు అయితే రీసెంట్గా తెలుసుకున్నా నేను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఛానల్ స్టార్ట్ చేసింది మెయిన్గా నాకు ఎడిటింగ్ అనేది మస్తు ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి కూడా, నా చిన్నప్పుడు కాదు మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఫోటోషూట్స్ చేయడం బాగా, వాటిని క్యాప్చర్ చేసుకొని మెమరీస్ లాగా వీడియోస్ రూపంలో క్రియేట్ చేసుకోవడం బాగా ఇష్టం అనమాట. ఎడిటింగ్ అనేది చాలా మంచి నాలెడ్జ్ ఉంది నాది నాకే అనిపించేది అనమాట. సో మోస్ట్లీ మా ఫ్యామిలీలో కూడా చాలామంది అనేవాళ్ళు, ఫొటోస్ బాగా తీస్తావు, ఫొటోస్ బాగా తీస్తావు అని చాలామంది పిలిచి మరీ తీపించుకునే వాళ్ళు అనమాట. లిటరలీ ఫోటోగ్రాఫర్ లాగా ట్రీట్ చేసేటోళ్ళు. సో అట్లా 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 మొత్తానికి వాళ్ళు అలా ట్రీట్ చేయడం వలన ఇంకేదని వలన మొత్తానికైతే నాకు దీని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి ఇన్స్టాగ్రామ్లో, youtubeలో షార్ట్స్ అట్లా స్టార్ట్ చేసినాను. సో అట్లా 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 మొత్తానికి ఎడిటింగ్ నాలెడ్జ్ ఉంది కాబట్టి వీడియోస్ క్రియేట్ చేయడము, వీడియో షూట్ చేయడము, వీడియోస్ పోస్ట్ చేయడం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో అది మొత్తానికి మా ఫ్యామిలీకి సంబంధించిన కంటెంట్ నా ఛానల్లో అయితే ఉంటుంది. నా ఛానల్కి సంబంధించిన విషయం అయితే ఇదనమాట. సో నెక్స్ట్ అసలు విషయం ఏంది, నేను ఏం మాట్లాడదాం అనుకున్నా అంటే, యూట్యూబ్ స్టార్ట్ చేయడం కానీ ఇన్స్టాలో రీల్స్ షేర్ చేయడం కానీ చాలా ఈజీ. అసలు ఇంత ఈజీ వర్క్ సెలెక్ట్ చేసుకున్నావు నువ్వు, అసలు మంచిగా ఎంజాయ్ చేస్తున్నావు అని చాలా చాలా మంది అనుకుంటున్న విషయము. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ బయట వాళ్ళు కానీ, సో చాలామంది అనుకుంటున్న విషయం అనమాట. సో దీని గురించి మాట్లాడాలనిపించింది. నేనే ఫేస్ చేస్తున్నానా, మీరు కూడా ఇట్లాంటివి ఫేస్ చేస్తున్నారా, కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటిదంటే చాలామంది అనుకుంటున్న విషయం ఏంటంటే వీడియో షూటింగ్ అనేది చాలా ఈజీ, youtubeలో హ్యాపీగా పోస్ట్ చేసుకోవచ్చు, ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. కొంతమందికి ఈజీయే, ఆల్రెడీ ఫేమస్ అయిన వాళ్ళకి, ఫేమస్ అయిన వాళ్ళు ఫ్రెండ్స్ మళ్ళీ వాళ్ళు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే వాళ్ళు ప్రమోట్ చేస్తారు కాబట్టి అట్లాంటి వాళ్ళు ఇట్లా వీడియోస్ పెట్టగానే అట్లా వెళ్ళిపోతాయి. బట్ నాలాంటి నార్మల్ పీపుల్కి అయితే కాదు. మీలో ఎవరైనా నాలాంటి నార్మల్ పీపుల్ స్ట్రగుల్ అవుతూ వీడియోస్ పెడుతున్నా కూడా చాలా కష్టంగా ఉంది youtubeలో అనుకునే వాళ్ళు కామెంట్ చేయండి. సో నేనైతే నాకు ఇష్టంతో నాకు మెమరీస్ని క్రియేట్ చేసుకోవడం బాగా ఇష్టం, అందుకని చెప్పేసి అట్లా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. బట్ నాకంటే ఎక్కువ చాలామంది బయట వాళ్ళు బాధపడుతూ ఉంటారనమాట. బాధపడే వాళ్ళు ఉన్నారు, సంతోషపడే వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే మంచిగా వీడియోస్ తీయొచ్చు, హ్యాపీగా youtubeలో పోస్ట్ చేయొచ్చు, అసలు ఎంత ఈజీ జాబ్ ఇది, ఇదేదో బాగుంది మంచిగా పెట్టుకున్నావు అంటారు అనమాట నన్ను చాలామంది. అండ్ ఇంకొంతమంది ఏంటంటే అసలు ఎందుకు ఇంత స్ట్రెస్ అవసరమా, 24 గంటలు ఫోన్లోనే ఉంటారట, అసలు ఏందో. సో అట్లా పలు రకాలు ఉంటారనమాట మన చుట్టూ ఉన్న వాళ్ళు. సో ఎవరి మాటలు తీసుకోవద్దు, ఎందుకంటే మనకి ఇక్కడ ఒక ఆలోచన ఉంది కదా ఏం చేయాలనేది. సో అట్లా ఆలోచనలు అయితే నేను ఉన్నాను అనమాట. మంచిగా వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటూ ఉన్నా. నాకు వచ్చే కామెంట్స్ అనమాట మోస్ట్లీ మంచి కామెంట్సే వస్తాయి. బట్ ఈజీగా చేసేస్తున్నాం అనేటిది ఒక విషయం అనేది నాకు మాట్లాడాలనిపించింది. యూట్యూబ్ వీడియోస్ పోస్ట్ చేయడం చాలా ఈజీ, మంచిగా అట్లా షూట్ చేయొచ్చు, ఇట్లా వీడియోలు పోస్ట్ చేయొచ్చు, హ్యాపీగా మనీ సంపాదించవచ్చు అని చెప్పేసి సంవత్సరం నుంచి నేను వీడియోలు పోస్ట్ చేస్తున్నా. నాకు రూపాయి రాలేదనమాట యూట్యూబ్ నుంచి. సో అట్లుంటుంది అనమాట. ఎవరికి ఎక్కడ టైం వస్తుందో తెలియదు, ఎప్పుడు ఒక వీడియో వైరల్ అవుతుందో తెలియదు. సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నా నా వీడియో ఎక్కడ వైరల్ అవుతుంది అని చెప్పేసి, బట్ స్టిల్ వెయిటింగ్లోనే ఉన్నాను అనమాట. సో it's okay, అది అయ్యే టైంలో అవుతుంది. మన ఇష్టంతో చేసినాం కాబట్టి, చేస్తున్నాం కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించదలుచుకోలేదు. కానీ వీడియో షూటింగ్ గురించి ఈరోజు నేను సీరియస్గా మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. సో వీడియో షూటింగ్ ఎంత కష్టం, నాకైతే అట్లా అనిపిస్తుంది. మీలో ఎవరికైనా నిజంగా ఈ కష్టమా కాదా కామెంట్ చేయండి నా వీడియో చూసేవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్లేస్, ఇప్పుడు నాది ఫ్యామిలీ వ్లాగ్స్ కాబట్టి ఒక ప్లేస్కి వెళ్తున్నాం, అక్కడ నేను వ్లాగ్ పోస్ట్ చేయాలి, వ్లాగ్ షూట్ చేయాలనుకోండి. ఆ వ్లాగ్ని షూట్ చేయాలంటే నేను ఫోన్ తీసి ఇట్లా పెట్టుకోవాలి అక్కడ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు చూపించడానికి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు షూట్ చేయడానికి ఒకరు ఉండాలి. నాకైతే ఎవరు లేరు. మోస్ట్లీ ఫ్రంట్ కెమెరానో లేకపోతే బ్యాక్ కెమెరాలనో వాళ్ళే చూపించుకుంటూ నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలామందికి చాలా మంచిగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. బట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమంటారు లాగా ఉంటుంది కాబట్టి నాకైతే నేనే షూట్ చేసుకుంటా. ఒకవేళ నేను షూట్ చేసుకోకుండా మా పిల్లలకు కానీ మా చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినాను అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలకి ఇచ్చినా అనుకోండి, అయ్యో పిల్లోడిని మొత్తం ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్ చేసేసింది అంటారు అనమాట. సో ఇట్లాంటివి వస్తూ ఉంటాయి ఒక్క షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత. సో వీడియో మొత్తం ఎండ్ చేయకుండా చూడండి, నెక్స్ట్ ఇంకా షూటింగ్ కష్టాలు చెప్తా. సరే నాతో అవ్వట్లేదని పిల్లలకి ఇస్తే అట్లా అంటున్నారు. సరే నేనే చేసుకుందామని ఆన్ చేయగానే స్టార్టింగ్లో బాగా వచ్చేది, స్టార్ట్ చేసిందిగా వీడియో తీస్తుందిగా అని చెప్పేసి అనగానే నేను క్లోజ్ చేసేదాన్ని అనమాట. అదొక రకమైన గిల్ట్ ఫీలింగ్ అనిపించేది అట్లా అనగానే. బట్ ఇప్పుడు నేను కెమెరాకి ఈజీ అయిపోయాను అనమాట. ఎవరు ఏమనుకున్నా I don't care, నాకు వ్లాగ్ రావాలి కాబట్టి మంచిగా షూట్ చేసుకోవడం అయితే అలవాటు అయిపోయింది. సో అట్లా తీస్తూ ఉంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసా. నిజంగా నేనైతే లిటరల్లీ ఫేస్ చేస్తున్నా. ఇప్పుడు ఒక ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ కలిసినప్పుడు ఒక వీడియో షూట్ చేస్తున్నాం, అది వాళ్ళ ఇష్టము ఇప్పుడు చెప్తున్న విషయము. బట్ నేను చెప్తున్నాను అనమాట, వీడియో షూట్ చేసి పోస్ట్ చేసేటోళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయని చెప్పేసి చాలామంది కనెక్ట్ అవుతారు, చాలామంది తిట్టుకుంటారు కావచ్చు నాకు తెలిసి. బట్ మంచిగా అనిపించిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి దీనికి, మీరు కూడా ఇట్లాంటివి ఫేస్ చేస్తున్నారా లేదా. నాది ఫ్యామిలీ వ్లాగ్స్ కాబట్టి ఇప్పుడు ఒక వీడియో షూట్ చేస్తున్నప్పుడు ఒక 10-15 మంది ఇక్కడ ఉన్నాం అనుకోండి. ఆ 15 మందిలో అందరికీ నా వీడియోలో కనిపించాలనే ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమందికి ఉంటుంది, 10 మందికి ఉంటుంది, 5 మెంబర్స్కి ఉండదు. ఆ విషయం కొంతమంది చెప్పరు, కొంతమంది చెప్తారు, అక్కడే ఉంటారు. బట్ వీడియో షూట్ చేయలేము, వాళ్ళకి ఇష్టం లేదు, బట్ నా వీడియోలో కనిపించొద్దు. సో నేను ఎలా షూట్ చేయగలుగుతాను, 10 మందిలో షూట్ చేయలేను, అట్లయితుంది అనమాట.
మళ్ళీ కొంతమంది దాంట్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి ఇష్టం లేకపోయినా అప్పుడు అక్కడ చెప్పరు. వీడియో పోస్ట్ చేసేసి ఆల్రెడీ లాంగ్ వీడియోలో చూసిన తర్వాత అరే నన్నెందుకు అట్లా పెట్టినావు, ప్లీజ్ తీసే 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 అని టార్చర్ చేస్తూ ఉంటారు. సో మనం అక్కడ ఆల్రెడీ పోస్ట్ చేసిన తర్వాత వీడియో డిలీట్ చేయడం తప్ప తీసేయడానికి ఛాన్స్ ఉండదు. సో అది సెకండ్ ప్రాబ్లం. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియో షూటింగ్ చేసేటప్పుడు అరే నన్ను ఎందుకు తీస్తలేవు, వాళ్ళని వీళ్ళని క్యాప్చర్ చేసినావు కానీ నన్ను క్యాప్చర్ చేయలేదు. ఇంటికి వెనక కూడా కాల్స్ వస్తాయి మనకు, అదేంది మమ్మల్ని ఎందుకు పెట్టలేదు, వాళ్ళందరు వీడియోలు పెట్టినావు నై పెట్టలేదు. సో ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఫేస్ చేస్తూ వీడియో షూట్ చేస్తూ వీడియో పోస్ట్ చేసుకోవాలి. అక్కడ మనీ ఎర్న్ చేసేది మనమే అయినా, ఇఫ్ ఇంకా వస్తే రాలేదు, మనమే అయినా కూడా ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట ఒక వీడియో షూట్ చేయాలని అంటే. ఇక డైలీ వ్లాగర్స్ గురించి మాట్లాడుకుందాం. డైలీ వ్లాగ్స్ అంటే హ్యాపీగా వాళ్ళ ఇంట్లో వాళ్ళదే చూపించుకుంటూ ఉంటారు. అండ్ మరీ డీప్గా చూపిస్తారు కాబట్టి వాళ్ళకు కూడా కష్టాలే ఉంటాయి. అదేంటి అది అట్లా పెట్టుకున్నారు, ఇది ఇంత క్లీన్గా పెట్టుకోలేదు, ఇల్లంతా చెత్తగా పెట్టుకున్నారు అని చెప్పేసి వాళ్ళకి వచ్చే మాటలు వాళ్ళకి వస్తూ ఉంటాయి. సో అట్లా ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా ఏదో ఒక మాటలు తప్పవు. బట్ మాటలు వస్తున్నాయి అది ఇది అని చెప్పేసి మనం వెనకడుగు వేయం కదా, మన పని మనం చేసుకుంటూనే పోతాం. ఎందుకంటే మనం చేసే పని ఒక 10 మందికి నచ్చుతుంది, ఇంకొక 10 మందికి నచ్చదు. సో నచ్చిన వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ కావద్దు, నచ్చని వాళ్ళని చూసి బాధపడద్దు. మనకు అనిపిస్తుంది కరెక్ట్గా చేస్తున్నామా లేదా అనేది చేసుకుంటూ పోవాలనేది నా ఉద్దేశం అనమాట. సో అట్లా మన ఛానల్లో అయితే మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ చూడండి, నచ్చితే మాత్రమే ఫాలో అవ్వండి. సో ఇది వీడియో షూట్ కష్టం అనమాట. సో షూటింగ్ అయితే అట్లుంటాయి ప్రాబ్లమ్స్. నెక్స్ట్ ఎడిటింగ్. ఎడిటింగ్ అనేది ఇదైతే ఇంకా చాలా ఈజీ, అసలు ఈజీగా చేయొచ్చు అనుకుంటారు. నాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నాకు ఈజీ అనిపిస్తుందేమో కానీ నాకు చాలామంది మెసేజెస్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఏ యాప్లో ఎడిట్ చేస్తున్నారు, అసలు ఎట్లా ఎడిట్ చేస్తారు, ప్లీజ్ వీడియో పెట్టండి అది ఇది అని చెప్పేసి. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలా వీడియోస్ అయితే ఉంటాయి వాటి మీద. బట్ నేను ఏవి చూడలేదు ఎప్పుడు కూడా. నాకు వచ్చిన నాలెడ్జ్ తోటి నాకు వచ్చినంతనే వెళ్తున్నా, ఇంకా తెలుసుకునేటంత ఇదిలో లేనన్నమాట. ఎందుకంటే ఫ్యామిలీ ఉంటుంది, పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకుంటూ నేను ఇది చేసుకుంటున్నాను అనమాట. ఇది నాకు ఇష్టం, నా ప్యాషన్ కాబట్టి. సో అట్లా వీడియో ఎడిటింగ్ అదంతా ఒక వీడియో మనం ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయాలని అంటే మనకి పర్ఫెక్ట్ ఇంటర్నెట్ ఉండాలి, అండ్ ఎడిట్ చేయడానికి టైం ఉండాలి, వాయిస్ ఓవర్ చేయడానికి ఇల్లంతా సైలెంట్గా ఉండాలి. సో ఇవన్నీ కష్టాలు ఉంటాయి. ఒక వీడియో ఈజీగా పోస్ట్ చేయొచ్చు అనుకునే వాళ్ళకి చెప్తున్న విషయాలు ఇవన్నీ కూడా. సో ప్రతి పని వెనుక కష్టం ఉంటుందండి. సో అట్లా 1 మంత్లో మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, అలా అదృష్టం అట్లా వైరల్ అయిపోతుంది వీడియో. నాకైతే సంవత్సరం నుంచి నా మెమరీస్ని అట్లా పోస్ట్ చేస్తూ ఉన్నాను. బట్ నాకు కూడా ఒక రోజు వస్తుందేమో. సో ఆ రోజు ఇవన్నీ మాట్లాడాలనుకున్నా, బట్ ఇంత తొందరగా ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది అనుకోలేదు. ఎందుకంటే చాలామంది అంటున్నారు అనమాట, అసలు మంచిగా సంపాదించేస్తున్నారు youtubeలో ఫ్రీగా వీడియోలు చేసుకుంటూ అని చెప్పేసి. వీడియో షూటింగ్ అనేది నిజంగా చాలా కష్టమండి. మనమే చేసుకోవాలి. ఇఫ్ సెల్ఫ్లో తీస్తే ఊరికే మన ఫేస్ దగ్గరలో కనిపిస్తుంది, వాళ్ళందరినీ చూపించాల్సి వస్తుంది. మనం చూపించాలంటే మాత్రం ఎవరు హెల్ప్ చేయరు. సో అట్లుంటాయి అన్నమాట. సో అది వీడియో షూటింగ్ ఎడిటింగ్ కష్టాలు అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏ పని చేసినా కూడా దాని వెనకాల కొంచెం కష్టం ఉంటుంది, కష్టపడింది ఏది ఫలితం రాదు అని చెప్పేసి నా ఒపీనియన్ అనమాట. సో ఇది ఈరోజు జస్ట్ చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో. నా ఇంట్రడక్షను ఏంటిది, నా ఫ్యామిలీ ఏంటిది, అవన్నీ కూడా నాకు పిన్ వచ్చిన తర్వాత చేద్దాం అనుకుంటున్నా. సో పిన్ వచ్చిన తర్వాత అవన్నీ మాట్లాడుకుందాం. అండ్ ఇంకొకటి కంటెంట్ గురించి, మీ కంటెంట్ ఏందని చాలామంది అడుగుతూ ఉంటారు. నా కంటెంట్ వచ్చేసి ఫ్యామిలీ వ్లాగ్స్, మా ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ మాత్రమే ఉంటాయి. ప్రాంక్స్ చేయండి, ఇట్లా చేస్తే వైరల్ అవుతుంది, అట్లా చేస్తే వైరల్ అవుతుంది అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారనమాట. మెసేజెస్ కూడా చేస్తూ ఉన్నారు నన్ను ఫాలో అయ్యే వాళ్ళు, పాపం నా గురించి చెప్తున్నారు. బట్ నేను అలా అవన్నీ చేయలేనండి. నేను ఎంచుకుంది జస్ట్ ఫ్యామిలీ వ్లాగ్స్ అంతే. మనకున్న టైంలో అది క్రియేట్ చేసుకొని మెమరీస్ పోస్ట్ చేయడం మీది youtubeలో అంతే. అండ్ ఫన్నీ వీడియోస్ చేయండి, మీరు తెలంగాణ కాబట్టి తెలంగాణ మాట్లాడండి, స్లాంగ్లో మాట్లాడండి, అట్లా చేస్తే వైరల్ అవుతుంది. సో మన కంటెంట్ ఇది. సో దానికి ఏమంటారు, కొత్తగా ట్రై చేయడము, వైరల్ అవ్వడం కోసం ఏదో చేయడము, ఒక్కొక్కరు చేస్తారు, ఎవరిష్టం వాళ్ళది. బట్ నాకైతే అట్లా ఇష్టం లేదనమాట. అండ్ ఫైనల్గా ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నా, ఏంటంటే మీరు ఏదైనా పని చేయాలనుకుంటున్నప్పుడు వీళ్ళ నుంచి కానీ వాళ్ళ నుంచి కానీ ఏదైనా హెల్ప్ కావాలి, హెల్ప్ చేయాలి అని చెప్పేసి మాత్రం అస్సలు కోరుకోకండి. మీ ఓన్గా మీరు స్టార్ట్ చేసుకోండి, మీ ఓన్గా మీరు తెలుసుకోండి. ఏదైనా బయట పోతూ ఉంటే చేస్తూ ఉంటే తెలుస్తుంది అంటారు కదా, సో అట్లా తెలుస్తూ ఉంటుంది. డెఫినెట్గా మీరు ఒకరోజు సక్సెస్ సాధిస్తారు మీరు గట్టిగా అనుకుంటే అంటారు కదా, గట్టిగా అనుకుంటే ఏదైనా అవుతుంది అంటారు కదా. సో నిజంగా అదైతే కరెక్ట్.
అవుతుంది.
బట్ హెల్ప్ మాత్రం తీసుకోకండి. ఒకవేళ ఎంత హెల్ప్ చేసిన వాళ్ళు నా వల్లనే నువ్వు ఇట్లా అయిపోయినావు, నా వల్లనే సక్సెస్ అయినావు, నా వల్లనే విన్ అయినావు అని చెప్పేసి ఏదో ఒకటి విన్ అయితే ఓకే, ఎవరు అనుకుంటే ఏంది అనుకుంటే అది మీ ఇష్టం. బట్ కొంతమంది తీసుకోలేరు కదా, నా వల్లనే అయినవు అని అంటే నేనైతే తీసుకోలేను అనమాట. నేను వీళ్ళ వల్ల వాళ్ళ వల్ల తీసుకొని అయినాను అని చెప్పేసి. సో అందుకని నేనైతే మోస్ట్లీ ఇప్పటివరకు ఎవరిని హెల్ప్ అడగలేదు, తీసుకోలేదు. ఒక ఇద్దరు ముగ్గురిని తెలిసి తెలియక అడిగినా కూడా చాలా గొప్ప పనిష్మెంట్స్ అయితే వచ్చినాయి. ఏమంటారు, బుద్ధి వచ్చింది అంటారు కదా, సో అట్లాంటివి అయితే వచ్చినాయి అన్నమాట. సో చాలా తెలుసుకున్నా, అడగొద్దని ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. డెఫినెట్గా మీ ఓన్గా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది ఏదో ఒక రోజు. సక్సెస్ఫుల్ పర్సన్ చెప్తే ఇంకా బాగుంటుంది. నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు, బట్ ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, మనం పడుతున్న కష్టాలలో జరిగేటువంటి అనుభవాలు, వాటితో చెప్తున్నా. మీరు ఏదైనా పని చేయాలనుకుంటే మాత్రం ఈ విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరి దగ్గర హెల్ప్ తీసుకోకండి. అండ్ మీ కష్టంలో నిజంగా నిజాయితీ ఉంటే, కష్టపడుతూ ఉంటే అక్కడ ఏమంటారు ఫలితం వస్తుంది డెఫినెట్గా అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఈ ఒక్క విషయం నాకైతే షేర్ చేయాలనిపించింది. మీలో కూడా ఎవరైనా సక్సెస్ఫుల్ అయిన వాళ్ళు నా వీడియో చూస్తూ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టో కాదు. నా వీడియోస్ని ఇట్లా పోస్ట్ చేస్తూ ఉంటాను, మీకు నచ్చితే వీడియోస్ చూడండి, కామెంట్స్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.